చేయండి అని మనం మండల కమిటీ వాళ్ళు వ్యక్తిగతంగా ప్రతి గ్రామంలో మాట్లాడాల్సి వస్తుంది. ఎంతమందికి ఫోన్ చేస్తారు? ఉండేది ఇరవై మంది కమిటీ, ఎంతమంది చేస్తారు? ఒకరికో ఇద్దరికో చేస్తారు, అందరికి చేయలేరు కదా. ఒకరికో ఇద్దరు చేసినంత మాత్రాన అది ఎంత ఎఫెక్టివ్ గా జరుగుతుంది? కాబట్టి కలిస్తే వాళ్ళే మాట్లాడుకుంటారు. ఆ కూర్చోబె కూర్చోబెడితే సక్సెస్ అవుతుంది. అసలు సమరసత సేవా ఫౌండేషన్ కానీ ఆర్టిస్ట్ కానీ సక్సెస్ ఎక్కడ ఉందంటే సమావేశాలు ఎవరు? ఈ సమావేశాలు ఎందుకోసం పెట్టారు? సమావేశాల్లోనే ఉంది. ఎందుకు అన్ని విషయాలు ఎక్కడే ఆలోచిస్తాం? జరిగింది మన మండలంలో ఎంత పని జరిగింది, ఎన్ని కార్యక్రమాలు జరిగాయి, ఎన్ని వేల మంది పాల్గొన్నారు, ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఇన్స్పిరేషన్ వస్తుంది. వాళ్ళు వాళ్ళు చేశారు, వీళ్ళు వాళ్ళు చేశారు, నేను వాళ్ళు చేశాను, నేను చేసిన చెప్పుకునే అవకాశం నాకు ఇక్కడ లభించింది, ఇన్స్పిరేషన్ వస్తుంది. దీని ద్వారా కార్యక్రమాలు సక్సెస్ అవుతున్నాయి.
గోవింద హరి పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద నందన గోవింద సీతానాయక గోవింద ప్రదర్శన గోవింద మత్స్యావతార గోవింద శంఖచక్రధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద
ప్రసన్నమూర్తి గోవింద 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 మాత
జై జై మాతా జై జై మాతా జై జై దుర్గా జై జై దుర్గా జై జై శివాని జై జై శివాని జై జై దుర్గా జై జై దుర్గా జై జై భవాని జై జై శివాని జై జై భవాని.
జై మాత జై దుర్గా జై దుర్గా జై జై శివాని జై దుర్గా జై దుర్గా జై భవానీ జై శివాని జై భవానీ జై దుర్గా భవానీ మాతకి జై దుర్గా భవానీ మాతకి జై దుర్గా భవానీ మాతకి.